హాయ్ అండి, మా చిన్న పాపకైతే వాళ్ళ స్కూల్ వాళ్ళైతే పిక్నిక్ అయితే తీసుకెళ్తున్నారు. స్నాక్స్ అన్ని కొనుక్కున్నది, కానీ లంచ్కి ఏం చేయాలి అని అని అంటే ఆ రోజు అయితే నాన్ వెజ్ తినం కాబట్టి ఇంకా పులిహోర అయితే చేసేసాను అనమాట. పులిహోర ఈ స్టైల్లో చేస్తే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే పోపు రెడీ చేసుకోవాలి.
ఫస్ట్
కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిపోయి
తర్వాత ఈ పోపు వచ్చేసి అన్నంలో కలుపుకోవాలి. కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అదే కళాయిలో ఉంచేసి ముందుగానే సరిపడినంత చింతపండు బాగా నానబెట్టుకుని ఆ చింతపండు గుజ్జు అందులో వేసుకొని సరిపడంత ఉప్పు వేసుకొని కొద్దిగా ఇంగు వేసుకొని చింతపండు అనేది బాగా దగ్గర పడిన తర్వాత ఆ చింతపండు కూడా వచ్చేసి అన్నంలో కలిపేయాలి.
ఏ
ఎండుమిరపకాయలకి పచ్చిమిరపకాయకి పులుపు ఉప్పు బాగా పడుతుంది కదా, చాలా బాగుంటుంది పులిహోరతో పాటు నంచుకొని తింటే. నేను చేసే పులిహోర అంటే మా పిల్లలకి చాలా ఇష్టము. మా ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు పులిహోర చేయమని చెప్తా ఉంటారనమాట.
వాళ్ళ.
నేను పెట్టే పులిహోర వాళ్ళే తినేస్తారు. అలాగని ఈరోజు ఎక్కువ చేయమ్మా అంటే ఎక్కువ చేశాను అనమాట. ఎక్కువ చేసి ఒక పెద్ద బాక్స్కి అయితే కట్టించాను. ఇలా ఒకసారి పులిహోర అయితే ట్రై చేయండి. అచ్చం మనం పెద్దమ్మ గుడిలో పులిహోర తిన్నట్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.